Hi అండి, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే recipe bakery style sponge cake. ముందుగా ఒక కప్పు మైదా పిండిని జల్లించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సర్ తీసుకొని దాంట్లోకి అర కప్పు షుగర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత షుగర్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ముందుగా మనం ఏ కప్తో అయితే మెజర్మెంట్స్ చూస్తున్నామో ఆ కప్తో అన్ని మెజర్మెంట్స్ చూడాలండి. అప్పుడే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత అదే బౌల్లోకి హాఫ్ క్వాంటిటీలో సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేయాలండి. మనం ఇక్కడ ఎగ్ వాడడం లేదు కాబట్టి హాఫ్ క్వాంటిటీలో తీయటి పెరుగుని యాడ్ చేయాలి. తర్వాత హ్యాండ్ మిక్సర్తో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా బాగా కలపాలండి. తర్వాత వెనిలా ఎసెన్స్ కానీ ఇలాచీ పౌడర్ కానీ ఏదుంటే అది వేయొచ్చండి. నా దగ్గర ఇలాచీ పౌడర్ ఉంది కాబట్టి నేను ఇలాచీ పౌడర్ వేసానండి. తర్వాత అదే బౌల్లోకి ముందుగా మనం జల్లించి పెట్టుకున్న మైదా పిండిని యాడ్ చేయాలండి. తర్వాత one teaspoon of baking powder, half teaspoon of baking soda, చిటికెడు సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలండి. లోపు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత మిక్స్ చేసే కొద్దీ బ్యాటర్ అనేది గట్టిగా అవుతుందండి. దాంట్లోకి five to six spoons of కాచి చల్లార్చిన పాలను యాడ్ చేయాలండి. హ్యాండ్ మిక్సర్తో బాగా కలపాలండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా ఉండాలండి. ఏ బౌల్లో అయితే కేక్ చేద్దాం అనుకుంటున్నామో ఆ బౌల్లోన ఆయిల్ అప్లై చేయాలండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దానికి ఆయిల్ అప్లై చేసి గిన్నె అడుగు భాగాన వేయాలండి. లేదా మైదా పిండిని కొంచెం బౌల్ మొత్తం స్ప్రెడ్ చేయాలండి. తర్వాత కేక్ బ్యాటర్ని ఆ బౌల్లోకి వేయాలండి. తర్వాత ఆ బౌల్ని టూ టైమ్స్ ట్యాప్ చేయాలండి. అందువల్ల ఎయిర్ బబుల్స్ అనేవి ఉండవండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందుగా కుక్కర్ని ప్రీ హీట్ చేసుకోవాలండి. కుక్కర్లో ఇసుక లేదా సాల్ట్ వేసి ఒక స్టాండ్ పెట్టాలండి. దానిపైన కేక్ బ్యాటర్ బౌల్ని పెట్టాలండి. పెట్టిన తర్వాత ఎయిర్ బయటికి రాకుండా క్లోజ్ చేయాలండి. తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని forty to fifty minutes cook చేయాలండి. తర్వాత మూత తీసి టూత్పిక్ లేదా చాక్తో గుచ్చినప్పుడు ఏమీ అంటుకోకపోతే మన స్పాంజ్ కేక్ రెడీ అయినట్టే.